జొన్న సుభాష్ చంద్రరావు, బీకేఎంయు రాష్ట్ర అధ్యక్షుడు, జాతీయ సమితి సభ్యుడిగా ఉన్నాను. అదే సంవత్సరం నుండి ఇళ్ల స్థలాల కోసమని అనేక దరఖాస్తులు ఇచ్చి ఇక్కడ ఏడిఎం కలెక్టర్ గారు కూడా తహసీల్దారులకి ఆ దరఖాస్తులపై చర్య తీసుకోవాలా, కఠినమైన చర్యలు తీసుకోవాలా, తక్షణమే కార్య దానిని అమలు చేయాలా అని పంపించినా సరే అది నిర్లక్ష్యం చేసి ఎంతవరకు చేయకపోవడం వల్ల ఈవేళ మనం ఆ చివరి దశకి చేరింది ఆందోళన. మేము వచ్చి మేము హెచ్చరించాము. ఇప్పుడు కానీ ఇప్పుడు మాకు ఒక నెలలోపు కానీ ఇప్పుడు ఈ ఒరిస్సా గవర్నమెంటు, ఈ ప్రభుత్వం ఈ జాగాలన్నీ కూడా బేదఖలు చేయించి, ఒరిస్సా అక్రమంగా ఆక్రమించిన జాగాలన్నీ తీయించి పేదోళ్ళకి ఇస్తామని అంటే బాగుండు. ఎవరికి ఇస్తారో తెలియదు ఆ జాగాలు. అందుకోసం పేదోళ్ళకి పంచిపెట్టాలి. లేని పక్షంలో మేము ఆందోళన చేస్తున్నాము. రెండు వేల మంది ఒక సంవత్సరం నుండి మాకు ముఖ్యంగా ప్రయారిటీ, ప్రాధాన్యత ఇవ్వాలని మేము డిమాండ్ చేసాం. దానికి ఒప్పుకున్నారు ఏడిఎం గారు. ఒక నెలలో ఇవ్వకపోతే మేము ఆక్రమిస్తాం జాగాలు.